Welcome to Journalist TV news. మావోయిస్టుల ఏరివేతకు కేంద్రం వ్యూహాత్మక అడుగులు వేస్తున్న తరుణంలో శాంతి ప్రతిపాదన రావడంపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత ఏడాది వరకు మావోయిస్టు పార్టీకి పెట్టని కోటగా ఉంది. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు వృద్ధాప్యంలో ఉండడంతో పాటు తీవ్రమైన నిర్బంధం వలన కీలకమైన క్యాడర్ మృత్యువాత పడ్డారు. కొత్త క్యాడర్ రిక్రూట్మెంట్ లేకపోవడంతో పాటు సుదీర్ఘకాల ఉద్యమంలో ఉన్న నేతలు లొంగుబాట పట్టడంతో మావోయిస్టుల పట్టు సడలిపోయింది. దశాబ్దాల నుంచి మావోయిస్టు ఉద్యమాన్ని నడిపిన కీలక నేతలు కనుమరుగు కావడంతో పాటు భద్రతా బలగాలు పైచేయి సాధించడంతో మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ప్రతికూల పరిస్థితులను అధిగమించే లక్ష్యంతో మావోయిస్టు పార్టీ వ్యూహాత్మకంగా శాంతి ప్రతిపాదనలు చేసినట్లు మాజీ మావోయిస్టులు అంచనా వేస్తున్నారు. శాంతి చర్చలు ఇరు వర్గాలకు మంచిదే అయినా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రక్తమోడుతున్న ఛత్తీస్గఢ్లో శాంతి స్థాపన సాధ్యమా అనే అంశాలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
2026 సంవత్సరం నాటికి దేశంలో నక్సల్స్ని పూర్తి స్థాయిలో ఏరివేస్తామంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటిస్తున్న నేపథ్యం, గత కొన్ని నెలల నుంచి కూడా అటు మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్, ఇటు ఒరిస్సా ప్రాంతాల్లో జరుగుతున్న వరుస ఘటనల నేపథ్యంలో వందలాది మంది మావోయిస్టులు నేలకొరుగుతున్న నేపథ్యంలో ఈరోజు తాజాగా మావోయిస్టు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతోటి ఓ ప్రతిపాదన ప్రచారంలోకి రావడంతో ఒకసారిగా శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ మావోయిస్టు పార్టీ ప్రకటించడం వెనుక వ్యూహాత్మక ఎత్తుగడ ఉన్నట్టుగా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే పూర్తిగా పట్టు కోల్పోయి కొంత అవసాన దశలోకి వస్తున్న మావోయిస్టు పార్టీని తిరిగి పునరుద్ధరించే చేసేందుకు ఆ పార్టీ వ్యూహాత్మకంగా శాంతి చర్చల ప్రకటన చేసినట్టుగా పోలీసు వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాలలో గతంలో మావోయిస్టు పార్టీ ప్రాబల్యం తీవ్రంగా ఉండే, అయితే తెలంగాణ పోలీసుల కట్టుదిట్టమైన ఏర్పాట్ల వల్ల తెలంగాణలో మావోయిస్టు పార్టీ ఉనికి లేకుండా పోయిందని చెప్పవచ్చు. ఆ తర్వాత ఒరిస్సాలో అలాగే కొనసాగుతుంది. ఒరిస్సాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మావోయిస్టు పార్టీ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే తాజాగా ఛత్తీస్గఢ్లో వేళ్ళూసుకుపోయిన మావోయిస్టు పార్టీని తుదముట్టించేందుకు, పూర్తిగా నిర్మూలించేందుకు కేంద్ర బలగాలు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించడంతో గత కొన్ని నెలల నుంచి కూడా ఏకపక్ష కాల్పుల మోతలు కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా పదుల సంఖ్యలో మావోయిస్టు నేల కొరగటం అనేది గతంలో ఎన్నడూ లేదు. ఎప్పుడో అడపాదడపా ఏడాదికో 2 నెలలకు ఒకసారి భారీ విధ్వంసం జరుగుతున్న నేపథ్యం. అయితే తాజాగా గత 3 నెలల నుంచి కూడా సుమారు 150 నుంచి 180 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. దాంతో వందలాది మంది మావోయిస్టులు సైతం పోలీసులు లొంగిపోయారు. ఈ నేపథ్యంలో మావోయిస్టు పార్టీ ఉనికి ఇక భవిష్యత్తులో ఉంటుందా ఉండదా అనే ఒక చర్చ జరుగుతున్న సమయంలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో ఈరోజు వచ్చిన శాంతి చర్చల ప్రతిపాదన నిజంగా ఆహ్వానించదగ్గదే అయినా 2004లో జరిగిన ఘటనల్ని దృష్టిలో పెట్టుకుంటే తిరిగి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా అడుగులు వేస్తాయనే ఒక అనుమానాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే 2004లో తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నక్సల్స్ తోటి శాంతి చర్చలకు ఆహ్వానం పలికారు. ఆ నేపథ్యంలోనే మహామహా అగ్రనేతలు కూడా శాంతి చర్చలో పాల్గొన్నారు. తర్వాత పూర్తిగా మావోయిస్టు పార్టీకి ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఆ శాంతి చర్చల నేపథ్యంలోనే వాళ్ళ ముఖ్యమైన నేతల సమాచారం, ఇతరత్ర కీలక సమాచారాన్ని పోలీస్ శాఖ సేకరించడం, ఆ తర్వాత మావోయిస్టును పూర్తిగా అణిచివేసే ప్రయత్నం చేయడంతో తెలంగాణలో ఆ పార్టీ ఉనికి నామమాత్రంగా అడపాదడప తప్ప ఎక్కడ కూడా మావోయిస్టు పార్టీ ప్రాబల్యం కానరావటం లేదు. అయితే అటు మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల్లోనే పూర్తి స్థాయిలో మావోయిస్టు తమ పట్టు కొనసాగిస్తున్న నేపథ్యంలో గత 3-4 నెలల నుంచి కూడా జరుగుతున్న వరుస ఘటనల నేపథ్యంలో మావోయిస్టు పార్టీ ఉనికి ఇక భవిష్యత్తులో ఉంటుందా లేదా అనే అనుమానాలు తలెత్తుతున్న నేపథ్యంలో 2026 నాటికి దేశంలో మావోయిస్టు పార్టీ ప్రాబల్యాన్ని పూర్తిగా తుడిచిపెట్టేస్తామంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించడంతో ఏదైతే ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న విధ్వంసం కావచ్చు లేదా మావోయిస్టుల అణచివేత కావచ్చు, ఇతరత్ర అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప విరోచిత పోరాటాలకు వెనకడుగు వేస్తున్నారని చెప్పవచ్చు. దాంతోపాటుగా ఏదైతే మావోయిస్టు కేంద్ర కమిటీలో ఉన్న కీలక సభ్యులు వృద్ధాప్యంలో కొంతమంది, ఎన్కౌంటర్లో కొంతమంది చనిపోవడంతో మావోయిస్టు పార్టీకి దిశ దశ లేని పరిస్థితి నెలకొందని కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో హిడ్మా లాంటి కీలక నేతలు కొద్దిమంది వేల మీద లెక్కపెట్టే నేతలు మినహా మావోయిస్టు పార్టీని ముందుకు నడిపించే సత్తా స్థాయి మిగిలిన నాయకులు లేకపోవడంతో మావోయిస్ట్ పార్టీ పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉన్నట్టుగా ఓ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే మావోయిస్టు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ ఇచ్చిన ప్రకటన సారాంశం చూస్తే శాంతి చర్చలకు తాము సుముఖంగా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొస్తే జర్నలిస్టులు కావచ్చు, మేధావులు కావచ్చు, రచయితల ద్వారా శాంతి చర్చలను తాము కొనసాగించేందుకు సిద్ధం, దాంతోపాటుగా కాల్పుల విరమణకు సైతం తాము సిద్ధమంటూ ఓ ప్రకటన విడుదల చేయడం నిజంగా ఆహ్వానించదగ్గ పరిణామమే. అయినా పై చేయి సాధించిన కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందా లేదా అనేది కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే విధ్వంసంతో సాధించేది ఏదీ లేదంటూ రాజ్యాంగం చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుంటే శాంతి చర్చలతోటి ఏదైతే మావోయిస్టు కోరుకుంటున్న అంశాలు ఏవైతున్నాయో వాటిని పునఃపరిశీలించి ఆ దిశగా అడుగులు వేసి పరిపాలనా సౌలభ్యం కోసం కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ మావోయిస్టు డిమాండ్లు ఏంటి, వాళ్ళు అనుకున్న అంశాలేంటి అనే విషయంలో కూడా కొంత కేంద్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించి శాంతి చర్చలను కొనసాగిస్తూ శాంతి స్థాపన కోసం తమ వంతు ప్రయత్నం చేయాలని కూడా కొంతమంది మేధావులు కోరుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈరోజు మావోయిస్టు కేంద్ర కమిటీ ద్వారా వచ్చిన లేఖ సారాంశం మొత్తం మీద శాంతి చర్చలకు మేము సిద్ధం, కాల్పుల విరమణకు సైతం తాము సానుకూలంగా ఉన్నట్లుగా ఓ ప్రకటన విడుదల చేయటం నిజంగా ఆహ్వానించదగ్గ పరిణామమైన కేంద్ర కమిటీతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా, దాంతోపాటు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మావోయిస్టు ప్రాబల్యం కీలకంగా ఉన్న కొన్ని ప్రాంతాలలో మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, లేదా ఒరిస్సాలో కొన్ని ప్రాంతాలు, అంటే ఈ 3-4 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి శాంతి చర్చల వైపు మొగ్గు చూపుతుందా లేదా 2026 నాటికి మావోయిస్టు పార్టీని తుదముట్టిస్తామన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాటలకు మొగ్గు చూపుతారనేది భవిష్యత్తులో తేలనుంది.